గుడికి వచ్చిన అరవిందాను ఎలాగైనా చంపేయాలని చెప్పి అక్కడ ఉన్న మురళీకృష్ణ అయితే ఒక కత్తిని తీసుకొని అరవింద దగ్గరకు వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మురళీకృష్ణ అయితే అరవిందాన్ని చంపేస్తే ఆ విక్కీ బాధపడడం నేను చూడాలి, నా కళ్ళతో నేను చూడాలి, అందుకే ఎలాగైనా సరే ఆ అరవిందాన్ని చంపేస్తే నా మనసు తృప్తిగా ఉంటుందని చెప్పేసి అయితే అనుకుంటూ అరవింద దగ్గరకు కత్తిని అయితే తీసుకొని వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ అరవింద గుడిలో కూర్చుని పాపని ఆడిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి విక్కీ పద్మావతి వాళ్ళు వస్తూ ఉంటారు. ఒక్కరిదాయే ఎలా వచ్చింది పాపను తీసుకొని అని చెప్పేసి అయితే అక్కడికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అరవింద అయితే పాపను ఆడించుకుంటూ అక్కడ కూర్చొని ఉంటుంది. అక్కడ ఉన్న పంతులు గారిని చూసి అక్కడ ఉన్న విక్కీ పద్మావతి వాళ్ళు అయితే మా అక్క ఇక్కడికి ఏమైనా వచ్చిందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పంతులు గారు అయితే హా వచ్చింది, అగోండి అక్కడే కూర్చొని ఉంటుంది, వెళ్ళండి పాపను తీసుకొని మరీ వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీ పద్మావతి వాళ్ళు అయితే అరవిందాన్ని వెతుక్కుంటూ అక్కడికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మురళీకృష్ణని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు విక్కీ. ఇంతలో అక్కడ ఉన్న మురళీకృష్ణ కూడా ఏంటి వీడు ఇక్కడికి కూడా వచ్చేసాడా, నేను ఎలాగైనా సరే ఈ అరవిందాన్ని చంపి వాడి పతనం చూడాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అరవిందాను అలా ఆడిపించడం చూస్తున్న మురళీకృష్ణ అయితే తన దగ్గరికి వస్తూ ఉంటాడు. అది గమనించకుండా పాపతో ఆడుకుంటూ ఉంటుంది Aravinda. If you like this video please like, share and subscribe friends.